Good morning everyone, I'm Maisi and today's first. So మరి మనైతే ట్వెల్త్ NAREDCO ప్రాపర్టీ షోలో ఉన్నాము. సో మరి ఈ రోజు అయితే మనం ఆ, తెలుసుకోవాల్సింది స్కైలైన్ ఇన్ఫ్రా గురించి మనం తెలుసుకోబోతున్నాము. సో వాళ్ళ వెంచర్స్ కానీ వాళ్ళ ప్లాట్స్ కానీ ఎలా ఉంటాయో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్ అండి, స్కైలైన్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సిఇఓ అండి మేడం.
ఓకే, నమస్తే అండి. సో మీ ప్రాజెక్ట్స్ లైక్ మీ ప్లాట్స్ గురించి మాకు కొంచెం చెప్తారా?
రైట్ మ్యామ్, యాక్చువల్గా అయితే నియరెస్ట్ టు పూలింగ్ మేము మాది వచ్చేటప్పటికి టెంపుల్ అమరావతి నుంచి తుళ్ళూరు రోడ్- తుళ్ళూరు వెళ్ళే రోడ్డు. యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి మనకు వచ్చేటప్పుడు పూలింగ్ ఏరియా నుంచి త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాం. అట్లానే ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఒక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాం. అట్లానే వచ్చేటప్పటికి మనకి ఏదైతే వైకుంఠపురం దగ్గర ఐకాన్ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ చేస్తున్నారో అక్కడి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాము. ప్లస్ విజయవాడకి వెళ్ళే మెయిన్ రోడ్ ఫేస్లో ఉంటామండి. అట్లనే మనకి ఏదైతే టెంపుల్ ఉందో, అమరేశ్వర దేవాలయం ఉందో, అక్కడి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాం మనం. ప్లస్ అందరూ చాలా మంది కమర్షియల్ ల్యాండ్స్ తీసుకున్న రామోజీరావు గారు లాంటి వాళ్ళు తీసుకున్న ల్యాండ్స్కి మనం పక్కనే ఉంటాం మేడం.
వావ్. సో అందరికీ అందుబాటు ధరల్లోనే వీలుకరంగా ఉంటుందంట.
అందుబా అందరికీ అందుబాటు ధరలో ఉండే. యాక్చువల్గా ఏంటంటే పూలింగ్ వచ్చేటప్పటికి మనకి ఆల్మోస్ట్ ఆల్ సిక్స్టీ థౌసండ్ దాదాపు పడుతుందండి. ఆల్మోస్ట్ ఆల్ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే పూలింగ్ అవతల వచ్చేటప్పుడు మనం సిక్స్టీ అమ్ముతున్నారు, పూలింగ్ అవతల మనం వచ్చేటప్పుడు థర్టీ థౌసండ్ మనం చేస్తున్నాం మేడం పర్ స్క్వేర్ యార్డ్.
ఓకే అండి, ఓకే. సో మీ మీ వెంచర్స్ ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి?
మా వెంచర్స్ అయితే ఓన్లీ అదేనండి, ఓన్లీ టోటల్గా ఫిఫ్టీ ఎకర్స్ అండి.
ఓకే
అందులో ట్వంటీ వన్ ఎకర్స్ వచ్చేటప్పటికి మనకి open plots madam, C R D approval with C C roads.
okay వా ఓ
యాక్చువల్గా అందరూ బీటీ రోడ్స్ ఇస్తారు, మనం అయితే సీసీ రోడ్స్ ఇస్తున్నాం. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, arch, C C roads, avenue plantation, three phase power, plus వచ్చేప్పటికి ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్కి కూడా వాటర్ పైప్ లైన్ కనెక్షన్. అట్లానే మనకు వచ్చేటప్పుడు థీమ్ పార్క్స్ ఇస్తున్నాం అండి. అంటే మూడు విధాలుగా ఉంటాయి పార్క్ డెవలప్మెంట్ కూడా.
వా
వన్ is ఏంటంటే పిల్లలు ఆడుకుంటానికి ఎక్విప్మెంట్స్ ఎవ్రీథింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. అట్లానే సెకండ్ వన్ వచ్చేటప్పటికి మనకి ఆ, పిల్లలకి పెద్దవాళ్ళకి ఓపెన్ జిమ్స్ అయినా ఇస్తున్నాం. అట్లానే వాకింగ్ ట్రాక్, మంచి ఎవెన్యూ గ్రీనరీ, ఎవ్రీథింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay. So so spacious bedrooms అవన్నీ కూడా ఉంటాయి.
ఓపెన్ ప్లాట్స్ మ్యామ్ ఇది.
Okay, so
దీని ఎక్స్టెన్షన్ వచ్చేటప్పుడు థర్టీ ఎకర్స్ ఉంది. దానిలో villas project, proposed villas project ఒకటి ఉంది madam.
ఓకే, సో విల్లాస్ తీసుకునే వాళ్ళు కూడా వీలుకరంగా ఉంటుంది.
Right ma'am, right.
Okay, so ఇంకా ఇంకేమైనా ఎమ్యూనిటీస్ ఉన్నాయా మేము తెలుసుకోవాల్సినవి?
ఎమ్యూనిటీస్ ఏంటంటే రోడ్ బేస్లో యాక్చువల్గా పూలింగ్ దగ్గర నుంచి రోడ్ బేస్లో డైరెక్ట్గా road base eighty feet road master లేఅవుట్లో ఆ రేట్ బేస్లో అయితే ఎవరు వెంచర్స్ లేవండి సరౌండింగ్ ఏరియాలో కూడా. అది కూడా కాస్ట్ వచ్చేటప్పటికి మనం సిక్స్ క్రోర్స్ పైన ఉంటుంది పర్ ఎకరు.
వావ్.
మా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మనం ముప్పై వేలకు అమ్ముతున్నాం కాబట్టి విత్ ఇన్ వన్ ఇయర్ అట్లానే రెండు వేల ఇరవై ఆరు వచ్చేటప్పటికి దాని వాల్యూ వచ్చేటప్పటికి fifty to sixty thousand sixty thousand reach అవ్వడానికి ఆస్కారం ఉంది మేడం.
సో మరి ఈ NAREDCO షో ప్రాపర్టీలో మీరు కస్టమర్స్కి ఇస్తున్న ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా?
రిజిస్ట్రేషన్ ఫ్రీ ఇస్తున్నాం యాక్చువల్గా వచ్చినప్పుడు.
రిజిస్ట్రేషన్ ఫీజ్.
ఎవరైతే ఈ స్టాల్లో మనకి ఇక్కడ విజిట్ చేసి వాళ్ళ నెంబర్ అయితే ఎవరైతే స్టాల్లో మనకి ఇస్తున్నారో, ప్లస్ వాళ్ళకి వచ్చేటప్పటికి రిజిస్ట్రేషన్ ఖర్చులో ఫ్రీ ఇస్తున్నాం, registration free ma'am.
Okay
Plus at the same time వాళ్ళు కూర్చుంటే ఇంకేదన్నా అడిషనల్ బెనిఫిట్ కూడా ఉంటుంది దీంట్లో.
ఓ సో కన్ఫర్మ్ చేసుకునే వాళ్ళకి సో అదర్ బెనిఫిట్స్ కూడా.
విజిట్ చేసి మనకు నెంబర్ అలాట్ చేసిన వాళ్ళు, కన్ఫర్మ్ చేసుకున్న వాళ్ళకి other benefits are are also available.
Okay, so me branches అయితే ఓన్లీ గుంటూరు అండి కదండి?
ఓన్లీ ఉంటుంది. మన ఆఫీస్ వచ్చేటప్పటికి టెంపుల్ అమరావతి అండి, Amaravati.
Temple Amaravati. Okay, so విన్నారు కదా. సో మరి ఎవరైతే ప్లాట్స్ కానీ లేకపోతే మీకు కావాల్సిన ఫ్లాట్స్ కానీ తీసుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. సో రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీనే ఇస్తున్నారు. సో ఎవరైతే ఇంకా మంచి మంచి ఆ, పిల్లలకైతే గ్రౌండ్స్ లేదా ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి, అలాగే పెద్దవాళ్ళకైతే ప్లే వాకింగ్ స్టైల్స్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కావాలనుకుంటే కంపల్సరీ ఇంకా ఏమైనా వి- మీకు తెలుసుకోవాల్సి ఉంటే కంపల్సరీ స్కైలైన్ ఇన్ఫ్రా వాళ్ళకి విజిట్ చేయండి. మీకు అందుబాటులోనే అన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కావాల్సిన పద్ధతిలో మీకు మీ హౌస్ని, ఫ్లాట్ని కూడా ఇస్తారు. Thank you so much అండి.
Right, thank you అండి.
Thank you.